హాయ్, హలో, నమస్తే, welcome to hashtag U. నేను మీ సాయి కుమార్. ఇప్పుడు మన పక్కన ఎవరున్నారనేది మీరు చూస్తేనే అర్థమైపోతుంది. ఇంట్రడక్షన్ కూడా ఎవరు, నేను పలకరించే పిలుపులోనే మీకు అర్థమైపోతుంది. హాయ్ మ్యామ్, నమస్కారం.
హలో అండి, నమస్తే. నేను ప్రమోదిని. నమస్తే టు ఆల్ తెలుగు ఆడియన్స్.
కాదు, మిమ్మల్ని మేడం అనే దానికంటే అమ్మ అని పిలిస్తేనే కరెక్ట్గా ఉంటుంది.
ప్లీజ్ పిలవండి, నాకు అమ్మ అని పిలవాలి, నాకు అదే కావాలి, నాకు చాలా ఇష్టం అలా పిలిస్తే.
ఎందుకంటే ఇప్పుడు ఆడియన్స్ కూడా చాలా మందికి మీ పేరు కన్నా మేడం అని పిలవటం కన్నా అమ్మ అని పిలిచే పిలుపులోనే మీరు అలా క్రియేట్ చేసేసుకున్నారు కూడా.
అయ్యో, నాకు చాలా ఇష్టం అండి. అమ్మ అనే పదం ఎంత వెయిట్ ఉన్న పదం అండి అది. అది అలా పలకరిస్తే నన్ను అలా మీరు అమ్మ అంటున్నారంటే నేను చాలా పుణ్యం చేసుకున్నాను. Thank you అండి. అందరూ నా బిడ్డలే.
ఎందుకంటే ఇండస్ట్రీలో కూడా చూసుకుంటే చాలా వరకు మదర్ క్యారెక్టర్స్ చేసే వాళ్ళు చాలా రేర్గా సెట్ అయిపోతారు. అలా మీరు తక్కువ టైంలోనే అసలు అలా క్రియేట్ చేసేసుకున్నారు మదర్ క్యారెక్టర్. ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ thanks Telugu ఆడియన్స్కి చెప్పాలి, మీలాంటి యంగ్ అబ్బాయిలకి చెప్పాలి. సో యంగ్ మదర్ని మీలాంటి యంగ్స్టర్స్ నన్ను అక్సెప్ట్ చేసుకున్నారు కదా, దీనికంటే పుణ్యం ఇంకేం కావాలి ఒక తల్లికి కదా. Thank you. అంతే, అక్సెప్ట్ చేసుకున్నారు, నేను ఉన్నాను అంతే.
అంటే ఎందుకంటే మీరు చూసుకుంటే మదర్ క్యారెక్టర్ చేయాల్సిన అవసరం కూడా లేదు, సిస్టర్ క్యారెక్టర్ కూడా మీరు సెట్ అవుతారు. బట్ మీరు మదర్కే చూస్ చేసుకున్నారు, అది కూడా ఆడియన్స్ మీరు దాన్ని రిసీవ్ చేసుకున్నారు.
అవును, చేసుకున్నాను, అది చాలా నాకు I'm happy for that.
అంటే మరి ఇదే క్యారెక్టర్ కంటిన్యూ చేస్తారా, లేకపోతే ఫ్యూచర్లో ఏమన్నా క్యారెక్టర్ చేంజ్ చేసే ఏమన్నా ఉందా?
అది డైరెక్టర్ ప్రొడ్యూసర్ మీద డిపెండ్ అవుతుంది. నాకు సూట్ అవుతుంది వేరే క్యారెక్టర్ అంటే నాకు మదర్ జోనర్ అనేది చాలా ఇష్టం. మదర్గా చేయడం అనేది నేను చూస్ చేసుకున్నాను. నాకు చాలా ఇష్టమైన ఒక ఇదే అది క్యారెక్టర్. సో అది కాకుండా అక్క, వదిన నాకు సూట్ అవుతుంది అన్నట్టయితే అది కూడా చేస్తాను నేను, అలా ఏం లేదు. అక్క అంటే కూడా ఒక మదర్ సమానమే, వదిన అంటే కూడా ఒక మదర్ సమానమే కదా.
ఎస్.
సో అలాంటి ఒక మంచి పాజిటివ్ క్యారెక్టర్స్ నాకు ఇస్తున్నారంటే I'm happy for that.
మరి ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఎలా ఉండబోతున్నాయి? ఎందుకంటే ఎప్పుడు మీరు ఎమోషనల్గానే చేస్తున్నారు, వేరే ఏమన్నా క్యారెక్టర్, డిఫరెంట్ క్యారెక్టర్ చేయాలని ఏమన్నా ఉంటుందా?
ఇప్పుడు అన్నీ కొంచెం ఎమోషనల్ క్యారెక్టర్ చేశాను. ఇప్పుడు పెళ్లి కాని ప్రసాద్ అనే ఒక సినిమా మాత్రం అవుట్ అండ్ అవుట్ కామెడీ. డెఫినెట్గా అది మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఎక్కడ ఏడుపు లేదు, నవ్విస్తాను అందరినీ. అది కూడా మదరే, బట్ ఒక కామెడీ మదర్.
అంటే డిఫరెంట్ క్యారెక్టర్ అయితే ఇప్పుడల్లా తీసుకునే ఆలోచన లేదేమో, మదర్కే మీరు అలా.
లేదు లేదు, తీసుకుంటానండి. It's mainly depend on producer and director గారు. నాకు ఏది సూట్ అవుతుందో అది వాళ్ళు చూసుకుంటారు.
ఇప్పుడు ఇండస్ట్రీలో చూసుకుంటే మీకు అంటే డ్రీమ్ రోల్స్ కానీ డ్రీమ్ యాక్టర్ కానీ, అంటే వీళ్ళతో చేయాలి వాళ్ళతో చేయాలి, మీకు ఎలా ఎవరితో?
ఆఫ్ కోర్స్ ఎవరికి ఉందండి, అందరికీ ఆ కోరిక ఉంటుంది. పెద్ద పెద్ద హీరోస్ నాని గారు, అల్లు అర్జున్ గారు, రామ్ చరణ్ గారికి అందరికీ మదర్గా చేయాలని ఎవరికి ఉండదో కోరిక. నాకు అంతే ఆశగా ఉంది చేయాలని. ఆ అవకాశాలు రావాలి, వస్తుంది, డెఫినెట్గా వస్తుంది. ఎక్కడ పోతుంది, రావాలి, వస్తుంది.
మరి ఇంకా ఫ్యూచర్ ప్రాజెక్ట్ ఎలా ఉన్నాయి?
ఇప్పుడు స్వయంభూ జరుగుతుంది, తర్వాత రామం రాఘవం రిలీజ్కి రెడీగా ఉంది, పెళ్లికాని ప్రసాద్ అండర్ ప్రొడక్షన్లో ఉంది. అది కాకుండా ఒక నారి అని ఒక సినిమా చేశాను, అది కూడా మన డబ్బింగ్ అవుతుంది. కొన్ని సినిమాలు అటు ఇటు జరుగుతుంది.
మరి ఈ మూవీలో మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది?
ఇది ఎక్సలెంట్ అండి. ఈ సినిమాలో అయితే నా ఫస్ట్ టైం ఒక మదర్ ఓరియంటెడ్గా, ఒక మదర్ ఎమోషనల్ సెంటిమెంట్గా ఇది నాది throughout movie, first movie. So దీనికి నేను మహేందర్ గారికి, హర్ష గారికి, హోల్ టీమ్ ఆఫ్ విరాజికి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. Because ఇది ఒక మంచి మూవీలో నన్ను అనుకున్నందుకు, ఎంతోమంది ఆర్టిస్టులు ఉన్నారు, సో నన్ను అనుకున్నందుకు నేను ఎప్పుడూ కృతజ్ఞతగా భావిస్తాను. I'm very thankful.
First మీకు ఈ మూవీ గురించి మాట్లాడితే మీకు ముందు కంగ్రాచులేషన్స్ చెప్పి మాట్లాడేమో, ఎందుకంటే ఆ టైటిల్ గ్లిమ్స్ చూస్తేనే ఒక పాజిటివ్ సైన్ కనిపించేస్తుంది. అంటే ఆల్మోస్ట్ మీరు హిట్ కొట్టేస్తున్నారని చెప్పి అనిపిస్తుంది ఆ ఫీల్.
డెఫినెట్గా
అది అంటే ఈ మూవీ మీద ఎక్స్పెక్టేషన్స్ మీకు ఎలా ఉన్నాయి?
చాలా ఎక్స్పెక్టేషన్ ఉందండి, చాలా బాగా వచ్చింది. ఎందుకంటే మూవీ బాగా వచ్చినప్పుడు ఎక్స్పెక్టేషన్ అనేది కూడా అలాగే ఉంటుంది. ఏదో మూవీ వచ్చింది అన్న కాకుండా ఇది బాగా వచ్చింది, ఒక యంగ్స్టర్స్కి అందరికీ ఒక థ్రిల్లర్ మూవీ నచ్చుతుంది. అన్నీ ఇప్పుడు జనరల్గా అన్ని ఫ్యామిలీ, కామెడీ, యాక్షన్ ఇదే అయిపోయింది. సో ఇప్పుడు ప్రజెంట్లో ఇలాంటి ఒక కథ, ఇలాంటి ఒక డిఫరెంట్గా ఒక అంటే థ్రిల్లర్ మూవీ ఇప్పుడు ప్రజెంట్గా వచ్చేది డెఫినెట్గా అందరికీ ఆడియన్స్కి నచ్చుతుంది, దాంట్లో నో డౌట్.
ఊరక ఫైనల్ గా ఒక క్వశ్చన్ అడుగుతున్నాను, అంటే మీ టాలీవుడ్ లో మీ ఫేవరెట్ హీరో ఎవరు?
నేను ఇప్పుడు దాకా చేసిన నా హీరోలు అందరూ నా కొడుకుగా చేశారు. They are all super stars. నాకు చాలా ఇష్టం అందరూ, <laughs> అంతే. All are my super stars.
ఇప్పుడు చూసుకుంటే మన తెలుగు ఇండస్ట్రీ ఎక్కడికో వెళ్ళిపోయింది. అంటే గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ఆ బాహుబలి అనేది ఒకటి వేని క్రియేట్ చేసింది. ఇప్పుడు ఆ వే ఇప్పుడు మన ఇండియాలోనే టాలీవుడ్ అనేది ఒక టాప్కి వెళ్ళిపోయింది.
అవును,
దాని మీద మీరు ఎలా భావిస్తారు?
చాలా గర్వంగా ఉందండి. దీనికంటే భావించేది ఏమి, సచ్ ఒక మన తలని ఇలా ఎత్తుకొని తిరిగేలాంటి ఒక సిచ్యువేషన్ ఇది. ఇలాంటి ఒక ఇండస్ట్రీలో నేనున్నాను అనేది నా పుణ్యం అండి. 7 ఏడేళ్ళ జన్మం పుణ్యం అంటారు కదా, 7 జన్మల పుణ్యం అన్నట్టు ఇక్కడ నేను యాక్ట్ చేస్తున్నాను, ఈ మన్లో ఈ మట్టిలో నేనున్నాను, ఈ ఆడియన్స్ ముందు నేనున్నాను అనేది నా పూర్వజన్మ కృతం, నా అదృష్టం అండి, అంతే.
ఎందుకంటే మన టాలీవుడ్ ఇండస్ట్రీ ఆస్కార్ దాకా వెళ్ళటం, ఆస్కార్ని తీసుకోవటం, అది అసలు మనం ఎప్పుడు కల్లో కూడా అనుకోనిది.
అవును అవును అవును
అలాంటిది మన ఇండస్ట్రీ ఎక్కడికో వెళ్ళిపోయింది.
అవును, ఎల్లికో వెళ్ళిపోయింది. అలాంటి ఇండస్ట్రీలో నేను ఒక ఆర్టిస్ట్గా ఉన్నాను కదా, దీనికంటే ఒక అదృష్టం ఇంకొకటి ఉండదు.
ఫైనల్ గా మీ ఫ్యాన్స్ కి, ఫ్యాన్స్ అనకూడదు, కొడుకులు.
నా కొడుకులు కూతుర్లు అందరూ బాగా చదవండి, మీ లైఫ్లో మీరు ఏం అనుకుంటున్నారో అది సాధించండి. అట్ the same time ఒక మంచి సినిమా వచ్చినప్పుడు మీ యంగ్స్టర్స్ అందరూ డెఫినెట్గా థియేటర్ రండి. ఓటీటీలో చూస్తాము, టీవీలో చూస్తాము, అట్లా చూస్తామని కాకుండా థియేటర్కి రండి. మీరు థియేటర్లో ఇలాంటి సినిమా, ఇప్పుడు విరాజి లాంటి సినిమా మీరు ఫోన్లో టీవీలో అంతా చూస్తే ఎఫెక్ట్ ఉండదు. ఇది కంపల్సరీగా థియేటర్లో చూడాల్సిన సినిమా, ఆ ఎఫెక్ట్ని ఫీల్ అవ్వాల్సిన సినిమా. సో డెఫినెట్గా థియేటర్లో చూడండి, రండి థియేటర్కి. మీరంతా యంగ్స్టర్స్, ఇంట్లో కూర్చొని ఇక్కడ చూస్తాం. మా కాలంలో అంతా మేము ఫస్ట్ షో ఫస్ట్ షోకి వెళ్ళిపోయేవాళ్ళం. ఇప్పుడు అందరూ ఇక్కడ వచ్చేసి అందరూ లేజీ అయిపోతున్నారు. Please wake up, get up, be strong and be active. అదే చెప్తా.
Okay ma'am, thank you ma'am.
Thank you so much.